మిత్రులారా, ఒక్కసారి చూడండి మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ ఎంత ఉన్మాదంగా, ఎంత దారుణంగా, ఎంత రాక్షసంగా తన క్రీడ ఆడుతుందో, దాని కింద పనిచేసే ప్రతి ఒక్కరు ఎంత దుర్మార్గంగా బిహేవ్ చేస్తారో ఇది చూస్తే మీకు అర్థమవుతుంది మిత్రులారా. ఒక్కసారి చూడండి మిత్రులారా, శంకర్ హాస్పిటల్లో ఉండి, శంకర్ ఇప్పుడు ఇవాళనో రేపో ఆపరేషన్ ఉంది, ముక్కుకు సంబంధించి సర్జరీ ఉంది. ఆయన సర్జరీలో ఉంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఎంత ఉన్మాద క్రీడ ఆడుతుందో మీరు ఒక్కసారి చూడండి మిత్రులారా. ఇది శంకర్ ఆఫీసులో పనిచేస్తున్న నరసింహ ఇచ్చిన కంప్లైంట్ అంట. దీంట్లో క్లియర్గా రాసిరట, అమ్మాయిల్ని అర్ధరాత్రి పైన నా ఆఫీస్కి రా అని శంకర్ అన్నాడట, శంకర్ అన్నాడట. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. దాదాపు దశాబ్దం పాటు ఒక 10 సంవత్సరాలు జర్నలిజంగా పనిచేస్తున్న శంకరు అమ్మాయిల్ని పట్టుకొని గా మాట అంటాడా? ఈడ ఉన్నదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఫేస్బుక్ ఐడిలో, అఫీషియల్ ఫేస్బుక్ ఐడీలలో ఇట్లాంటి పోస్టులు చేస్తున్నారు మిత్రులారా. మిత్రులారా, ఒక్కసారి చూడండి, ఇది శంకర్ ఆఫీస్ పనిచేస్తున్న నరసింహ ఇచ్చిన కంప్లైంట్ అని దాంట్లో క్లియర్గా రాసిరని, అమ్మాయిల్ని అర్ధరాత్రి ఆ పైన ఆఫీస్కి రమ్మని చెప్పిండు అని చెప్తుండు. ఇది ఒక్కసారి చూడండి మిత్రులారా, వాస్తవం ఏందో మీకు కూడా తెలవాలి కదా మిత్రులారా. ఒక్కసారి చూడండి మిత్రులారా. మిత్రులారా, దీంట్లో వెనుక నుంచి వచ్చి స్కూటీ బండిని ఢీకొట్టి బండిలో ఉన్న Journalist Shankar ఏమైందని అడగ్గా అక్కడ ఉన్న ఇద్దరు అమ్మాయిలు సడన్గా బ్రేక్ వేస్తారని అక్కడ బ్రేక్ వేయలే ఏమేయలే. ఆ తతంగం అంతా వీడియోలో చూపిస్తా, సీసీ కెమెరాలో చూపిస్తా. కానీ ఇక వాళ్ళు ఇచ్చిన పిటిషన్ అనే ఉంది, మీరు సడన్గా బ్రేక్ వేస్తారని వాళ్ళే పోయి గుద్దుకుంటారు, వాళ్ళే డాష్ ఇస్తారు, మీరే బ్రేక్ పట్టిరని చెప్తారు, మళ్ళా బండబూతులు తిట్టి శంకర్ని తిడతారు. తిట్టడమే కాకుండా మా వాళ్ళకి పిలుస్తా, ఇప్పుడు రప్పిస్తా, మిమ్మల్ని కొట్టిపిస్తా, మిమ్మల్ని తన్నిపిస్తా అంటే శంకర్ ఏమంటాడు, అమ్మ దీనిపైన నా ఆఫీస్ ఉంది, పైన సీసీ కెమెరాలు ఉన్నాయి, ఇది అదే మా వాళ్ళకు ఫోన్ చేస్తా అంటూ గట్టిగా అరుస్తూ పిలవండి, మా ఆఫీస్ పైన ఉన్న సీసీటీవీ కెమెరాలు చూపిస్తాం, తప్పెవరిదో తెలుస్తుంది అప్పుడు అని చెప్పి శంకర్ తన బాధని చెప్తే గివి కాంగ్రెస్ పార్టీ లుచ్చ లుచ్చ రాజకీయాలు చేస్తుంది. వ్యక్తి ఏమో, జర్నలిస్ట్ ఏమో హాస్పిటల్లో సావు బతుకుల మధ్య ఆపరేషన్ కోసం ఎదురు చూస్తుంటే వీళ్ళేమో గివి చిల్లర రాతలు, గీ చిల్లర రాతలా అమ్మాయిని అడ్డం పెట్టుకోనా? మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, ఇది చూసినాక నాకు ఒక్కసారి ఆ మహానుభావుడి మాట యాదికొచ్చింది. అటల్ బిహారీ వాజ్పేయి బతికున్నప్పుడు కాంగ్రెస్ని అర్థం చేసుకున్న అటల్ బిహారీ వాజ్పేయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం కంటే అధికారం లేకపోతే ఈ దేశానికి ప్రమాదము అని చెప్పేసి అటల్ బిహారీ వాజ్పేయి అన్నాడు. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి పోతుందేమన్న భయం వస్తే ఎవరినైనా ఎవరినైనా ఎవరి క్యారెక్టర్నైనా అసాసినేషన్ చేస్తుంది. ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చరిత్ర, నేర చరిత్ర ఇదే. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా జర్నలిస్టులను చంపుతుంది ఈ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ.